Hi friends, welcome back to Cheryl Real Estate A P. ఈరోజు మీకు చూపించబోతున్న వీడియో శ్రీ భ్రమరా టౌన్షిప్ ప్రైవేట్ లిమిటెడ్ వారి బ్యాంకర్స్ కాలనీ అండి. ఈ వెంచర్ అనేది గతంలో లాంచ్ చేయడం జరిగింది. ఇందులో హౌసెస్ కానీ ప్లాట్స్ కానీ కంప్లీట్గా సోల్డ్ అవుట్. ఈ వీడియో చేయడానికి ఒకే ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ సైట్లో తీసుకున్న వాళ్ళు ప్రాజెక్ట్కి సంబంధించిన అప్డేట్స్ అడుగుతున్నారు. వర్క్స్ అనేది ఎంతవరకు వచ్చినాయి ఏంటనేది తెలియజేయడం కోసం ఈ వీడియో నేను షూట్ చేయడం జరిగింది. అంతేగాని ఇందులో ప్లాట్లు కానీ హౌస్లు కానీ ఎటువంటివి వేకెంట్లో లేవు. అదొకటి మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడు మీరు చూస్తున్నది బ్యాంకర్స్ కాలనీలో హౌసింగ్ బ్లాక్లో హౌసెస్ ఎంతవరకు వర్క్స్ జరిగినాయి ఏంటనేది మీరు చూస్తున్నారండి. ఇది నూట ఎనభై మూడు గజాల్లో డబుల్ వన్ ఫైవ్ జీరో ఎస్ఎఫ్టీతో two B H K independent houses అనే హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసి కంపెనీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తారండి. అండ్ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేసరికి హౌసెస్, ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేసరికి ఓపెన్ ప్లాట్స్ అండి. ఓపెన్ ప్లాట్స్ అంటే ఇంకా తెలియదేముంది మీకు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కానివ్వండి, లేకపోతే వాటర్ ట్యాప్ కనెక్షన్ ఇలా ఉంటాయి. బట్ ఇక్కడ మెయిన్ ఏంటంటే ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ హైలైట్స్ మీరు చూస్తున్నారు కదా, చుట్టూ కాంపౌండ్ వాల్ కానీ మెయిన్ రోడ్స్ కానీ డ్రైనేజీ సిస్టమ్స్ కానీ ఆల్మోస్ట్ వర్క్లు అయితే ఫినిష్ అయినాయి. ప్రస్తుతానికైతే సైట్లో వాటర్ ట్యాంక్ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి. సో ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి కొంచెం వర్క్స్ అనేవి స్లోగా వెళ్తాయి. ఒక వన్ ఆర్ టూ మంత్స్ తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్ వర్క్ అనేది ఫాస్ట్గా అవుతుంది. మరింకెందుకు ఆలస్యం, లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.